RATHASARATHI NEWS Telangana. Nalgonda జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గుర్రంపోడు ప్రాథమిక వైద్యారోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ముందస్తు అనుమతులు లేకుండా విధులకు గైర్హాజరైన వైద్య ఆరోగ్య సిబ్బందిని పలువురిని కలెక్టర్ సస్పెండ్ చేశారు. రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులను పలువురిని విధుల నుండి కలెక్టర్ ఇలా త్రిపాఠి సస్పెండ్ చేశారు. ముందస్తు అనుమతి లేకుండా విధులకు గైర్హాజరయ్యే ప్రతి ఉద్యోగిపై ఇలాంటి చర్యలే ఉంటాయని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హెచ్చరించారు.